కొన్ని ఛానల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మేమంతా కూడా బోబలాపురం మైనింగ్ దగ్గర సిబిఐ చీఫ్ చేసిన బెట్టరల్ని ఎత్తుకుపోయినామంటూ అక్రమ రవాణా చేసినామంటూ పక్కపక్కలో ఉండేటువంటి ఆ ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్మినామంటూ రకరకాల రకరకాల ఛానల్స్లో వార్తలు ప్రసారమైనాయి కొన్ని పేపర్లలో వార్తలు ప్రచురించబడ్డాయి కూడా ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టిన ఎవరే కానీ దొంగతనం చేసుంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉంటే దానిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి అని చెప్పి సాక్షాత్తు సిబిఐ డైరెక్టర్ గారికి లెటర్ రాయడం జరిగింది ఎవరైనా తప్పు చేసింటే వదిలేది వద్దు అని ఇంకొక విషయం కూడా నేను చెప్పారు అది క్లోజ్ అయ్యి చాలా సంవత్సరాలు అయిపోయింది అక్కడ కంప చెట్లన్నీ కూడా పెరిగిపోయినాయి రోడ్లన్నీ కూడా ఇదైనాయి అంత ఈజీగా ఎవరు తీసుకొని పోలేరు పోయి ఉన్నా కూడా గుర్తులు దొరుకుతాయి పాతవి కొత్తవి అనేది గుర్తులు దొరుకుతాయి ఆ మైనింగ్లో పదేళ్లు వదిలేస్తే ఎలా ఉంటుంది మైనింగ్ చేస్తే ఎలా ఉంటుంది తేడా ఉంటుంది కాబట్టి ఎవరైనా కానీ దొరికిపోతారనే విషయం మీ అందరికీ చెప్పిన అయినా నేను ఓపెన్గా చెప్పిన సిబిఐ డైరెక్టర్ గారికి లెటర్ రాస్తున్నాను కాబట్టి ఎవరైనా విచారణ జరుపుకోండి తప్పిదస్తులపైన చర్యలు తీసుకోండి అని కానీ నిన్నటి రోజు రాత్రి మీకు ఫోటోలు చూపిస్తా ఉన్నా నిన్నటి రోజు రాత్రి ఓబులాపురం మైనింగ్ కంపెనీ సైట్లో నుంచి యథేచ్ఛగా అక్రమంగా ఇనుప ఖనిజం రవాణా జరిగింది ఎవరి ప్రోద్బలంతో ఇది జరుగుతూ ఉంది ఎవరి అండదండలతో ఇది జరుగుతూ ఉంది అక్కడే దగ్గరలో ఉండే ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలకి ఈ ఇనుప ఖనిజాన్ని రాత్రి అక్రమంగా రవాణా చేసి అమ్ముకున్నారు అని చెప్పి మాకు సమాచారం ఉంది మీడియా వాళ్ళు దయచేసి ఈరోజు పోతారా రేపు పోతారా మీరే నేరుగా అక్కడికి వెళ్ళండి కొత్తగా మైనింగ్ చేసినటువంటి పరిస్థితులు మీకు కనబడతాయా లేదా మీరే చూడండి ఏం జరుగుతూ ఉంది రాయదుర్గంలో విపరీతమైన అక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇసుక విపరీతంగా అమ్ము అమ్ముకుంటా రాత్రంతా కూడా కర్ణాటకకు తోలుతూ ఉన్నారు ఇప్పుడు ఏకంగా సిబిఐ చిచ్చే సిచ్చేసిన మెటీరియల్ అంటూ వాళ్ళు వార్తలు రాసినట్లుగా ఈరోజు అక్కడనే ఓబళాపురం మైనింగ్ కంపెనీ సైట్లోనే వందల కొద్ది లారీలతో వేల టన్నుల ఇనుప ఖరజాన్ని నిన్నటి నుంచి మొదలుపెట్టి ఉన్నారు అక్కడే ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్ముతున్నారని సమాచారం ఉంది ఇది ఎలా జరుగుతూ ఉంది ఇది ఎవరి కోసం జరుగుతూ ఉంది ఆ డబ్బులు ఎవరికి పోతూ ఉన్నాయి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దయచేసి రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి చూడండి ఈ రాష్ట్రంలోనే లేనంత అక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి యథేక్షంగా దోపిడీ జరుగుతుంది మేము కూడా కూటమిలో ఉన్నాము ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది మా బాధంతా ఇదే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పండ్లే రాయదుర్గంలో జరుగుతూ ఉన్నాయి దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి ఈ విషయాన్ని గౌరవ ఎస్పీ గారు కూడా ఫోటోలు కూడా పెట్టి ఉన్నాను వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అక్రమంగా ఇరుపకనిజాన్ని ఎవరైతే తరలిస్తూ ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి అక్రమంగా తరలిపోయినటువంటి ఖనిజాన్ని పక్కలో ఉండి ఫ్యాక్టరీలకి అమ్మినారని చెప్తున్నారు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి నాకు సమాచారం ఉంది కొంతమంది కొత్తగా జరిగినది మైనింగ్ అంత భయభ్రాంతులకి గురి చేసి అక్కడ ప్రజల్ని ఇది రాత్రి అంతా కూడా వ్యవహారం చేస్తారు పగలిపోయి బించే బసప్ప రాత్రి తోళ్ళోళ్ళ పేర్లు ఆ గ్రామం వాళ్ళతోనే మాట్లాడిన ఫోన్లో పొద్దున్నుంచి విషయాలు సేకరించిన ఎవరు తోళ్ళారో ఈబురాయి అంటే బించే బసప్ప బీబీఆర్ అలియాస్ బసవరాజ్ బీబీఆర్ అటరత్ని బీబీఆర్ అలియాస్ బసవరాజ్ కేపిఎస్ సోమనగౌడ మాజీ సర్పంచ్ సత్యప్పగారి వెంకటేశులు మల్లికేతి తాయప్ప హెచ్ సిద్దాపుర గ్రామానికి చెందినటువంటి తలారి రాజశేఖర్ తలారి శివమూర్తి అలియాస్ బుడ్డ వీళ్ళు జేసీబీలు పెట్టి లోడ్ చేసుకొని పోయి దగ్గరలోనే ఉన్నటువంటి ఈ స్పాంజరియన్ ఫ్యాక్టరీలకి అమ్మినారు మీరు పోయి ఆ ఏరియాని పరిశీలించి వాస్తవాలని ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకురావాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను పోవాలని చెప్పేసి అతి ఆశతోటి ఇలాంటి దోపిడీ జరుగుతూ ఉంది మరొకసారి చెప్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ మైన్స్ మంత్రి గారు హోం మంత్రి గారు దయచేసి ఈ రాయదుర్గులో జరుగుతున్నటువంటి దోపిడీని ఆపండి లేకపోతే మన ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు న్యాయంగా పరిపాలన చేయాలనుకుంటున్నారు మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారు ఎక్కడ కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కోరుకుంటున్నారు కానీ రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి తెలుసుకోండి మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది నిన్న ఏం జరిగిందో దయచేసి అందరూ తెలుసుకొని ఇక్కడ రెగ్యులర్గా ఏం జరుగుతూ ఉందో దోపిడి తెలుసుకొని అడ్డుకట్ట వేయకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది అన్నప్పుడు మాట్లాడక తప్పడం లేదు దయచేసి మీడియా సోదరులు గోబులాపురం మైనింగ్ ఏరియాని మీరు సందర్శించి ఆ వాస్తవాన్ని వాస్తవాలను అంతా కూడా పబ్లిక్గా తెలిసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటాము థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి